హైదరాబాద్లోని ముషీరాబాద్ తహసీల్దార్ కార్యాలయంలో ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికెట్ కోసం ఇరవై ఐదు వేల రూపాయల లంచం తీసుకున్న స్పెషల్ ఆర్ఐ మహేష్ను ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. ఏసీబీ అధికారులు కార్యాలయంలో విచారణ చేస్తున్నారు.
పోరి, ఒక్కొక్క ఛానల్ ఒక్కొక్క పేపర్ నుంచి ఒక్కొక్కరు తీసుకోరు పోరి.
ఫైవ్ డేస్ కింద ఒక కంప్లైంట్ వచ్చాడు మా దగ్గరికి. అతను రామకృష్ణ అని చెప్పేసి. యాక్చువల్లీ అతను వాళ్ళ రిలేటివ్ గోల్డ్ జ్యువెలరీ ఒక బ్యాంకులో తాకట్టు పెట్టాడు. ఆమె చనిపోయింది. ఆ గోల్డ్ జ్యువెలరీ తాకట్టు రిటర్న్ తీసుకోవాలంటే బ్యాంక్ వాళ్ళు ఏం చేశారంటే మొత్తము ఇంట్రెస్ట్తో సహా మొత్తం పైసలన్నీ కట్టమని చెప్పారు. ఆ మొత్తం కట్టాక మళ్ళీ రిటర్న్ ఇచ్చేప్పుడు ఫ్యామిలీ సర్టిఫికేట్ తీసుకురావాలి, గవర్నమెంట్ నుంచి ఫ్యామిలీ సర్టిఫికేట్ తీసుకొస్తేనే రిటర్న్ ఇస్తామని చెప్పారు. ఆల్రెడీ అక్కడ పైసలు కట్టాడు కాబట్టి ఫ్యామిలీ సర్టిఫికేట్ కోసము ఇక్కడ వచ్చి ఒక వారం రోజుల కింద ఒకటి ఆన్లైన్లో ఫ్యామిలీ సర్టిఫికేట్ కోసం అప్లై చేశాడు. అప్లై చేశాక కన్సర్న్డ్ సెక్షన్ ఏదైతుందో స్పెషల్ ఆర్ఐ ఉన్నాడు ఇక్కడ, భూపాల మహేష్ అని చెప్పేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటాడు. అతని దగ్గరికి వెళ్ళి ఇట్లా ఫ్యామిలీ సర్టిఫికేట్ కావాలి, నాది గోల్డ్ తాకట్టు పెట్టిన రైన్ అది పెట్టాము, అది రిటర్న్ ఇవ్వాలంటే బ్యాంక్ వాళ్ళు ఫ్యామిలీ సర్టిఫికేట్ అడుగుతున్నారని చెప్పేసి అంటే అప్లై చేసినటువంటి డాక్యుమెంట్స్ ఇతను తీసుకున్నాడు. కాపీసు తీసుకొని అది మీరు కోర్టు నుంచి రావాలంటే చాలా డిలే అవుతుంది, నేను తొందరగా ప్రాసెస్ చేస్తాను, కాకపోతే లక్ష ఇరవై వేల రూపాయలు లంచం ఇవ్వాల్సి వస్తుందని చెప్పి చెప్పాడు. అతను మా దగ్గరికి అప్రోచ్ అయ్యాక మేము ఇవాళ మా మేము వెరిఫై చేయించాము ఈ ఎంప్లాయీ ఎలా ఏంటి వాడని. ఇతని రిప్యుటేషన్ కూడా బాగాలేదు కాబట్టి ఇవాళ కేసు రిజిస్టర్ చేసేసి మమ్మల్ని అప్రోచ్ కావాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి ఏంటంటే ప్రజలందరికీ వన్ జీరో సిక్స్ ఫోర్ అని చెప్పేసి టోల్ ఫ్రీ నెంబర్ ఉంది ఒకటి, అది ట్వంటీ ఫోర్ అవర్స్ రన్ అవుతుంది. అది director general anti corruption bureau గారి కంట్రోల్ రూమ్ అది. అక్కడికి ఎవరైనా కూడా కాల్ చేయొచ్చు, అది ఫ్రీ నెంబర్, అది ట్వంటీ ఫోర్ అవర్స్ రన్ అవుతుంది, వన్ జీరో సిక్స్ ఫోర్. మీరు అక్కడికి కాల్ చేసి ఒక కంప్లైంట్ ఇస్తే ఆటోమేటిక్గా అది మాకు ఎండార్స్ అయిపోతుంది, మేము ఎంక్వైరీ చేస్తాం, దాని మీద తప్పనిసరి యాక్షన్ ఉంటుంది. ఒక్కొక్క ఫైవ్ డేస్ కింద ఒక కంప్లైంట్.